Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే ఈరోజు చేపల పులుసు చూపిస్తున్నానండి. బెండకాయది వేసుకొని చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మా చిన్నప్పుడైతే ఇలా చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న చేపలతో బెండకాయలు కలిపి ఇలా పులుసు అయితే పెట్టేది మా అమ్మమ్మ. అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ ఎలా పెట్టేదో ఆ ప్రాసెస్లో మీకు ఒకసారి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇలా మట్టి కుండలో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కర్రీ కూడా డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. అప్పటికప్పుడు మసాలాలు అయితే ఇలా నేను చేసుకున్నట్టు మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అసలు మొక్క ఎక్కడా చెదరకుండా ఎంత బాగా వస్తుందో మీరు కూడా ఒకసారి ఇలాగే చేసుకొని చూడండి, అంతే బాగా వస్తుంది మీకు కూడా. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక 2 వరకు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 4 టమాటాలు తీసుకున్నానండి. ఒక పావు కిలో వరకు అయితే బెండకాయలు అయితే తీసుకొని ఆనియన్స్ టమాటాలు ఉన్నాయి కదా, అవి పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ అనాస వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. కొంచెం గసగసాలు కూడా వేసుకోండి. మనకి చేపల పులుసులో అయితే గసగసాలు ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ధనియాలు, కొంచెం జీరా, ఇవన్నీ వేసుకోవడం వల్ల చేపలు నీచు వాసన లేకుండా మసాలా గుమగుమలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లోనే చేసుకోండి, ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను ఆ మసాలాలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా చక్కగా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోండి. ఏమైనా మట్టి అలాంటివి ఏమైనా ఉన్నా కానీ మొత్తం క్లీన్ చేసేసుకోండి ఫస్ట్. తర్వాత అయితే వాటర్ పోసుకొని సోక్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నేను 1 కిలో వరకు అయితే చేపలు అయితే తీసుకున్నానండి. ఇవి బొచ్చ అంటారు. నేనైతే ఇలా తెల్ల చేపలు బొచ్చనైతే తీసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి చేప అయితే. మనం తెచ్చిన వెంటనే వండేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొంతమంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వండుతారు, అలా అయితే మనకు అసలు టేస్ట్ బాగోదు. నేనైతే చూసారు కదా, వాడు క్లీన్ చేసినా కానీ మనకి బయట ఇలా ఇంకా అయితే దాని మీద పోలుసు అవన్నీ ఉంటాయి. మనం చూసుకొని చక్కగా క్లీన్ చేసుకోవాలి చేప ముక్కలు అయితే. తర్వాత చేపలను అయితే నేను మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మీకు విడిగా కావాలంటే విడిగా మీరు పేస్ట్ని రెడీ చేసుకోండి. నేనైతే ముక్కల మీద డైరెక్ట్గా వేస్తున్నాను.
తర్వాత కొంచెం పసుపు, తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. కారం ఒక 2-3 స్పూన్లు ఎక్కువ వేసుకోవాలండి. చేపల పులుసు కాబట్టి, నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటున్నాను ఒక 3 స్పూన్స్ వరకు. సాల్ట్ కాకుండా నేను క్రిస్టల్ సాల్టే వాడతాను ఎక్కువ. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్స్ వరకు. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది నాన్ వెజ్ కర్రీస్లో. ఇప్పుడు ఆ ముక్కలకి అన్నిటికీ ఆ మసాలా అంతా పట్టే వరకు ఇలా అయితే మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది ఒక 15 నుండి 20 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. తర్వాత బెండకాయ ముక్కలు తీసుకున్నాం కదా మనం ఒక పావు కిలో వరకు. ఇప్పుడు ఆ బెండకాయ ముక్కల్ని నీళ్ళలో వేసుకొని నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ బెండకాయల్ని ఇలా అటు ఇటు కూడా ఎడ్జెస్ అయితే కట్ చేసుకొని నేను ఇలా 2 ముక్కలుగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న బెండకాయలు ఉంటే ఆ బెండకాయ మొత్తం వేసేసుకోవచ్చండి. నేను కొంచెం పెద్ద బెండకాయలు కాబట్టి 2 ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఇలా అటు ఇటు కూడా ఎడ్జెస్ అయితే ఖచ్చితంగా కట్ చేసుకోండి. లాస్ట్లో వదిలేస్తారు కొంతమంది, అలా వదిలేస్తే లోపలికి మనకు ఉప్పు కారం అది వెళ్ళదు. అందుకని లాస్ట్లో కూడా ఖచ్చితంగా కట్ చేయండి. నేను చిన్నదానికి కూడా లాస్ట్లో అయితే కట్ చేశాను. ఇలా కట్ చేసుకుంటేనే మనకి లోపలికి పులుసు లోపలికి కూడా చక్కగా వెళ్తుంది బెండకాయ ముక్కలోకి. అందుకే నేను ఇలా అయితే కట్ చేసుకున్నాను కొంచెం పెద్దగానే. తర్వాత నేను ఒక మట్టి పాత్ర తీసుకొని ఆ మట్టి పాత్రలో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 2 to 3 spoons అయితే వేసుకోండి, పులుసు కాబట్టి ఎక్కువే ఆయిల్ పడుతుంది. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి ఆయిల్లో. ఇలా ముందు ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కలకి ఉప్పు కారం అది బాగా పడుతుంది. కొంచెం పసుపు, తర్వాత సాల్ట్ కూడా వేసుకొని, తర్వాత చిల్లీ పౌడర్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నానండి నేను, మరీ ఓవర్గా కాకుండా. కొంచెం లైట్గా కలర్ మారితే సరిపోతుంది, మరీ బాగా కాకుండా కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటేనే ముక్కలు బాగుంటాయండి. ముక్కలకి ఉప్పు కారం అది కూడా బాగా పడుతుంది. నేను ఉప్పు పసుపు వేసాను కదా, ఇప్పుడు లాస్ట్లో దించే ముందు కొంచెం కారం అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను బెండకాయ ముక్కల్ని. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు వాటిని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా మొత్తం బెండకాయ ముక్కలను అయితే నేను ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు కొంచెం నేను జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఆవాలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత హోల్ స్పైసెస్ మొత్తం వేసుకుంటున్నానండి. చెక్క, లవంగ, ఇలాచి ఇంతవరకు వేసుకుంటున్నానండి. మిగతావి మనం ఆల్రెడీ పేస్ట్లో వేసాం కదా, అందుకని ఇంక నేను ఏం వేయలేదు. ఇప్పుడు మసాలా పేస్ట్ టమాటా కలిపి కొట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని అయితే వేసి కొంచెం పచ్చివాసన పోయి మనకు ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. కొంచెం సాల్టును అలాగే కలర్ కోసం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుతూ ఉండాలి. స్టీల్ పాత్రలాగే మనకి ఇలా మట్టి పాత్ర కూడా అడుగు పడుతుందండి, కలుపుకుంటూనే ఉండాలి. నేను సరిపడా ప్లేట్ కూడా వేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ ముక్కల్లో ఒక 2 స్పూన్స్ వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్కి సరిపడా అయితే నేను వేసుకుంటున్నానండి. ఒకసారి మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి కొంచెం సేపు అయితే కుక్ చేసేసుకుందాం. చూసారు కదా, మసాలా పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. పైకి ఆయిల్ కూడా చక్కగా ఫ్లోట్ అవుతుంది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం కింద అడుగు పట్టకుండా. ఇప్పుడు నేను ముక్కలు ఉన్నాయి కదా, మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఇలా చేప ముక్కలన్నీ ఒక్కొక్కటి కూడా ఇలా వేసుకున్నానండి. వేసుకొని మనకు ప్లేట్లో మిగిలిన మసాలా పేస్ట్ ఉంటుంది కదా, ఆ మసాలా పేస్ట్ కూడా మొత్తం కూడా ఇలా ఆ పాత్రలోకి అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసి కొంచెం ముక్క మెత్తపడే వరకు ఉడికించుకుందామండి, మరీ ఓవర్గా కాకుండా. కొంతమంది డైరెక్ట్గా చింతపండు పులుసులో వేస్తారు, కానీ నేనైతే ఇలా కొంచెం ముక్కలు ఫ్రై చేసుకున్నాకే వేసుకుంటానండి. ముక్కలు కొంచెం మెత్తబడతాయి, అంతేకాకుండా ఆ పులుసులోకి ఫ్లేవర్ అది బాగా దిగుతుందని నేనైతే ఇలాగే చేసుకుంటాను చేపల పులుసు అయితే. మనం చేపలు వేసిన తర్వాత అసలు గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టామంటే ముక్కలు చిదిగిపోతాయి. గరిటె పెట్టకుండా ముక్కలను అయితే ఇలా చేతులతోనే ముక్కని కదుపుతూ ఉండాలి మనం ఇలా. చూసారు కదా, నేనైతే లిడ్ క్లోజ్ చేసి ఒక 5 to 10 minutes అయితే నేను సిమ్లోనే అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయినాయి కదా. ఇప్పుడు నేను చింతపండు పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వాటర్ పోసుకొని చింతపండుని బాగా పిసుక్కొని ఇలా అయితే చింతపండు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ముక్కల్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా ప్లేట్లో, ఆ మసాలా కూడా పడేయకుండా దాంట్లో కూడా వాటర్ వేసుకొని నేను ఇలా అయితే వాటర్ వేసుకుంటున్నాను. అసలు గరిటె పెట్టకుండా ఇలా కదుపుతూ ఉండాలండి మనం వేసుకున్న మట్టి పాత్రని.
సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడే ముక్కకి మనకి మంచిగా పడుతుంది ఉప్పు కారం అంతా కూడా. నాకైతే ఉప్పు సరిపోలేదండి, నేనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నాను కొంచెం సరిపడా చూసుకొని. పులుసు కాబట్టి ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే చాలా బాగుంటుంది మనకి పులుసు కూడా. కొంచెంసేపు లిడ్ క్లోజ్ చేసి ఒక 10 to 15 minutes అయితే పులుసుని కొంచెం సేపు అయితే ఇలా ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా ఒక 10 మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు బెండకాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. బెండకాయ ముక్కలు ఫస్ట్ మనం యాడ్ చేసుకుంటే ఊరికే మెత్తబడిపోతాయి, అందుకని నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. కొంచెం మిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 4 మిర్చీలు స్లైస్ లాగా మధ్యలోకి కట్ చేసుకొని మిర్చి కూడా వేసుకుంటున్నాను. మనం ఫస్ట్లోనే వేసుకుంటే ఇవన్నీ కూడా చిదిగిపోతాయని నేనైతే లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. మళ్ళీ ఒక 10 మినిట్స్ కుక్ చేసిన తర్వాత మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మిగిలిన స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. నేను కొంచెం మెంతి పొడి వేస్తున్నానండి. మెంతి పొడి ఖచ్చితంగా వేసుకోండి, చేపల పులుసులో వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెమే వేసుకుంటున్నాను, ఎక్కువ కూడా వేసుకోకండి, లేదంటే చేదు వస్తుంది. తర్వాత కొంచెం గరం మసాలా, లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్లేవర్స్ అన్నీ పులుసుకు పట్టే వరకు ఇలా లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసేసుకున్నాను కొంచెం సేపు. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, మొత్తం అయితే పులుసు అయితే దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో అయితే నేను దించేసుకుంటున్నానండి. చేపల పులుసు ఒక గంట 2 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి అయితే. చూడండి, ముక్క ఎక్కడ చెదరకుండా ఎంత బాగా వచ్చిందో కదా. ఒకసారి ఇదే ప్రాసెస్లో మరి మీరు కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఇదే ప్రాసెస్లో చాలా బాగా చేసేది. చిన్న చిన్న చేపలతో చేసేది ఆవిడైతే. నాకు చిన్న చేపలు దొరకలేదు, నేనైతే ఇలా పెద్ద చేపలతోనే చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. రెండో రోజు మిగిలినా కానీ అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మరి మీరు కూడా చేసుకొని చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe. Bye bye.